ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఆరు, ఒకటవ భాగం. శ్రీ పవనానంద నవబ్రహ్మ యోగం ఒకటవ భాగం.
శ్రీ పవనానంద నవబ్రహ్మ యోగం. నాకు సాధన అంటే ఏంటో తెలియని నా చేత సరికొత్త యోగ సాధనగా, నవబ్రహ్మ యోగముగా, సంపూర్ణ అద్వైత సిద్ధాంతం యొక్క సిద్ధాంతకర్తగా మార్చి నా జీవబ్రహ్మను కాస్త జ్ఞానబ్రహ్మగా, జ్ఞానబ్రహ్మను కాస్త శివబ్రహ్మగా, శివబ్రహ్మను కాస్త మౌనబ్రహ్మగా, మౌనబ్రహ్మను కాస్త శూన్యబ్రహ్మగా మారుస్తూ శూన్యబ్రహ్మను కాస్త మోక్ష బ్రహ్మగా మార్చే ప్రయత్నంలో మీ జ్ఞాన భిక్షువు సంపూర్ణ అద్వైత సిద్ధాంతకర్త శ్రీ బాబా విభూతినాథ్. సంపూర్ణ అద్వైత సిద్ధాంతం. ఇప్పుడు ఉన్న సిద్ధాంతాల్లో అద్వైత సిద్ధాంతం శివతత్వం గురించి, ఒక ఆత్మ గురించి, పరమాత్మ అలాగే జీవాత్మ ఒకటి అని చెప్తున్నది. ఇక విశిష్టాద్వైతం విష్ణుతత్వం గురించి, ద్వి ఆత్మల గురించి, పరమాత్మనే గొప్పవాడు, జీవుడు ఎప్పుడూ అధముడు కాబట్టి ఎప్పుడూ పరమాత్ముడికి దాసోహం చేయాలని, చేయమని చెబుతోంది. అలాగే ద్వైత సిద్ధాంతం అయితే జగన్నాథుడి గురించి, ద్వి ఆత్మల గురించి, పరమాత్మ వేరు జీవాత్మ వేరని, వీరిద్దరూ ఎన్నటికీ ఒకటి కాదని చెప్పటం జరుగుతోంది. ఈ దైవ సిద్ధాంతాలన్నీ కూడా తమ ఇష్టదైవాల ప్రాముఖ్యతను తమ గురుతత్వం ఆచారం కోసం, తన ఉనికి కోసం స్వార్థంతో, అసంపూర్ణ జ్ఞానంతో ప్రజలను మోసం చేస్తున్నాయి. వీళ్ళంతా ఎన్ని శైవ పీఠాలు స్థాపించినా, ఎన్ని వైష్ణవ ధర్మాలను ఆపాదించినా ప్రజల్లో ఆధ్యాత్మిక తత్వం శూన్యం అనే చెప్పాలి. దీనికి కారణం అసలు సిసలైన జ్ఞానమును ఇవ్వలేకపోయాయి. ఈ సిద్ధాంతాల్లో చెప్పబడిన జ్ఞానమంతా పండిత జ్ఞానానికి సంబంధించిన విషయాలు ఎక్కువగా ఉన్నాయి. పామరులకు, సామాన్యులకు విజ్ఞానం లేనందున ఇవి జనాలలోకి అంత ఇదిగా వెళ్ళలేకపోయింది. అందరి దైవాలు ఒకటే అయినప్పుడు బుద్ధ దేవాలయాలను శివాలయాలుగా మార్చటం, ఈ ఆలయాలను వైష్ణవ ఆలయాలుగా మార్చాల్సిన అవసరం ఏమిటి? తమ కులదైవం కోసం, తమ మత ప్రచారాల కోసం కదా చేసింది. ఈ దైవ సిద్ధాంతాలు ప్రతిపాదించిన మూల పురుషులకే ఏకత్వం లేనప్పుడు అది చదివి అర్థం చేసుకునే సామాన్యులకు ఎందుకు ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. కేవలం ఈ దైవ సిద్ధాంతాలు తమ మత ప్రచారంగా చేసుకున్నారు అని ప్రజలు ఈపాటికే గ్రహించి ఉంటారు. కాబట్టి ఈ దైవ సిద్ధాంతాలలో స్వార్థం తప్ప ధర్మం లేదని, పరిపూర్ణ జ్ఞానం లేదని, ఆధ్యాత్మిక మార్గం పరిపూర్ణంగా చూపటం లేదని తెలుస్తోంది కదా.
ఈ సిద్ధాంతాల ప్రకారంగా చూస్తే భగవంతుడు లేడు, నువ్వే భగవంతుడివి. అలాగే దైవ దర్శనాలు, ఆత్మదర్శనం, ఆనంద భావాలు, శబ్దనాదాలు, యోగ సిద్ధులు, ఇలా సాధనలో సర్వం కూడా మాయ, మోహ, వ్యామోహం, భ్రమ భ్రాంతులతో కూడినదని తెలిసినప్పుడు తెలుసుకున్నప్పుడు వీరంతా శబ్ద పాండిత్యమునకు ఎందుకు ప్రాముఖ్యత ఇచ్చినారో అర్థం అవ్వటం లేదు. పతంజలి అలాగే బుద్ధుడి అష్టాంగ యోగాలు చూస్తే అవి ఆశ్రమవాసులకి తప్ప సన్యాసులకి తప్ప ఎవరికీ ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఉదాహరణకి ఉద్యోగం చేసే వ్యక్తి ప్రతిక్షణం పతంజలి అష్టాంగ యోగం చెప్పే ఈశ్వర ప్రణిధానం అంటే నిత్యం భగవత్ నామస్మరణ ఎలా చేస్తారో ఎవరైనా చెప్పండి. అలాగే దోమని ఈగని చంపని వ్యక్తి ఎవరైనా ఉంటారా? వీటిని చంపితే బుద్ధుడు చెప్పిన అష్టాంగ ధర్మాలలో అహింసా ధర్మం తప్పినట్లే కదా. వీటిని చంపకపోతే అవి మన ప్రాణాలు తీస్తాయి కదా. ఈ లెక్కను చూస్తే పతంజలి అలాగే బుద్ధుడు చెప్పిన అష్టాంగ యోగ ధర్మాలు ఖచ్చితంగా పరిపూర్ణంగా చెయ్యలేం కదా. అంతెందుకు, ప్రతినిత్యం ప్రాణాయామం చేసేవారు లక్షల్లో ఉంటే ఈ సిద్ధి పొందిన వారు పదుల్లో ఉంటున్నారు కదా. మరి ఏం చేయాలి? కపాల మోక్ష ప్రాప్తి ఎలా పొందాలి? యోగ సాధనను ఎలా పరిసమాప్తి చేసుకోవాలి? విగ్రహారాధన నుండి విశ్వ ఆరాధన ఎలా చేయాలి? ఎలా చేరుకోవాలి? మనం ఏ విధంగా నిశ్చల స్థితి పొందాలి అన్నప్పుడు కాబట్టి మరేదో కొత్త దైవ సిద్ధాంతం రావలసి ఉన్నది కదా. దీనికి సమాధానమే సంపూర్ణ అద్వైత సిద్ధాంతం అని గ్రహించండి. కానీ నిజానికి దేవుడు లేడు, నీవే దేవుడివి. ఈ విశ్వమంతా మిథ్య. ఈ విశ్వజగన్నాటకం అంతా మాయా, మోహ, వ్యామోహ, భ్రమ, భ్రాంతులతో కూడిన నిజంలాంటి కళ అని, నిరాకార పరబ్రహ్మంగా పరమశూన్యంగాను, ఆకార పరబ్రహ్మంగా బ్రహ్మకపాల దర్శనము, సాకార పరబ్రహ్మ స్వరూపంగా చితాగ్ని జ్యోతి స్వరూప దర్శన అనుభూతులు, అలాగే దేనికి స్పందించకుండా, దేని గురించి ఆలోచించకుండా, దేనిని సంకల్పించకుండా నిశ్చల స్థితిలో ఉంటే అదే మోక్ష సాధనా స్థితి అని మాలాంటి నాలుగు వందల డెబ్బై ఏడు మంది యోగులకి ఈ అనుభవ అనుభూతులు మిగిల్చిన సంపూర్ణ అద్వైత సిద్ధాంతం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నేను అనేది ఆత్మ అని తెలుసుకుంటే జ్ఞానప్రాప్తి. అయితే నేను అనేది ఆత్మ అని మరచిపోవటం శాశ్వతమైన మరణమైన మోక్షప్రాప్తి అవుతుందని ఈ సిద్ధాంతం చెప్తోంది. ఇట్టి జ్ఞాన అనుభూతి సిద్ధి పొందటానికి ఈ సిద్ధాంతంలో నవబ్రహ్మ సాధనా స్థితులు ఉన్నాయి. అవి ఒకటి ధర్మగుణ బ్రహ్మ, రెండు భక్తి బ్రహ్మ, మూడు ఆరోగ్య బ్రహ్మ, నాలుగు ధ్యాన బ్రహ్మ, ఐదు మౌన బ్రహ్మ, ఆరు శబ్ద బ్రహ్మ, ఏడు ఆనంద బ్రహ్మ, ఎనిమిది శూన్య బ్రహ్మ, తొమ్మిది మోక్ష బ్రహ్మ. ఇందులో మొదటిది ధర్మగుణ బ్రహ్మ. ఈ ధర్మగుణ బ్రహ్మ అనే సాధనా స్థితిలో మనసుకి అలాగే శరీరానికి సంబంధించి డెబ్బై రెండు రకాల ధర్మగుణాలు ధర్మాలు గుణాలు ఉంటాయి. వీటిలో ఏదో ఒకటి ప్రతిరోజు ఒక దానిని అమలు చేసుకుంటూ పోవడమే ఈ సాధనా అభ్యాసం అవుతుంది. దీని వలన మనస్సు శుద్ధి, శరీరం శుద్ధి, ఆత్మశుద్ధి కలుగుతాయి. పాపపు ఆలోచనలు, పాపకర్మ ఫలితాలు, పాపకర్మలు చేయాలనే తలంపులు తగ్గిపోతాయి. ఒకవేళ వీటిని ఆ రోజు అమలు చేయకపోతే పశ్చాత్తాపం కలిగి ఉండటం చేయాలి. ఈ ధర్మగుణాలు వారి వ్యక్తిగత మానసిక స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకి దొంగతనం చేయకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండటం, సాధ్యమైనంత వరకు అబద్ధాలు చెప్పకుండా ఉండటం, సత్ప్రవర్తన కలిగి ఉండటం, మంచి మనసు కలిగి ఉండటం, భూతదయ కలిగి ఉండటం, క్షమాగుణం కలిగి ఉండటం, క్షమించమని అడగటం, ఇతరుల తప్పులు చెప్పకుండా ఉండటం, గ్రంథ పఠనం చేయటం, ఇంద్రియ విషయాల పట్ల వికారంగా ఉండటం, ఇంద్రియ మనోనిగ్రహం ఉండటం, మౌనంగా ఉండటం, వ్యసనాలకు దూరంగా ఉండటం, అరిషడ్వర్గాలకు దూరంగా ఉండటం, తాగుడు, క్రోధానికి దూరంగా ఉండటం, పశ్చాత్తాపం కలిగి ఉండటం, వాదనలకు దూరంగా ఉండటం, మాటలతో చేతలతో ఇతరులను హింసించకుండా ఉండటం, భయానికి దూరంగా ఉండటం, ఆశకి దూరంగా ఉండటం, వైరాగ్య బుద్ధి కలిగి ఉండటం, సిగ్గు వలన అనుచిత కార్యాలు చేయకుండా ఉండటం, ఓర్పు కలిగి ఉండటం, సహనశక్తి కలిగి ఉండటం, ధర్మనిష్ట కలిగి ఉండటం, అహం లేకుండా ఉండటం, పొగడ్తలకు దూరంగా ఉండటం, పాతివ్రత్య ధర్మం కలిగి ఉండటం, ఏకాదశి ఉపవాస వ్రతం కలిగి ఉండటం, ధర్మ జీవితం అనుభవించటం, ధర్మ కోరికలు తీర్చుకోవటం, ధర్మ సంపాదన సంపాదించటం, రాగద్వేషాలు లేకుండా ఉండటం, అసూయకి దూరంగా ఉండటం, కోపానికి దూరంగా ఉండటం, మంచి మాట కలిగి ఉండటం, మంచి దృష్టి కలిగి ఉండటం, మృదు స్వభావం కలిగి ఉండటం, గర్వం లేకుండా ఉండటం, మంచి బుద్ధి కలిగి ఉండటం, త్యాగం కలిగి ఉండటం, మత్తు పదార్థాలకి మత్తు పానీయాలకి దూరంగా ఉండటం, మంచి సంకల్పం కలిగి ఉండటం, అహంకారం లేకుండా ఉండటం, శరణాగతి భావం కలిగి ఉండటం, పొగడ్తలకు దూరంగా ఉండటం, క్రమశిక్షణ జీవితం కలిగి ఉండటం, సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయటం, దానాలు ఇవ్వటం, ఉచితంగా ఇతరుల సేవలు పొందకుండా ఉండటం, మంచి జ్ఞానం కలిగి ఉండటం, వివేక బుద్ధి కలిగి ఉండటం, దొంగ బుద్ధి లేకుండా ఉండటం, బ్రహ్మచర్యమును పాటించటం, నిష్కామ కర్మ చేయటం, ప్రతిఫలం ఆశించకుండా కర్మ చేయటం, అత్యాశలకు దూరంగా ఉండటం, ఇలా ఉన్నాయన్నమాట. ఈ ధర్మాలను, గుణాలను ఏదో ఒకటి మీకు నచ్చిన దానిని ప్రతిరోజు చేసుకుంటూ పోవడం చేస్తే ఈ సాధన అభ్యాసం సంపూర్ణమవుతుంది. భక్తి బ్రహ్మ సాధనా స్థితికి వస్తే ఇందులో కర్ణాటక రాష్ట్రంలోని లింగాయతులు ధరించే ఇష్టలింగమును మనం కూడా ధరించవలసి ఉంటుంది. ఈ లింగం తొమ్మిది రకాల పదార్థాలతో నిర్మితమైన నవలింగం అని గ్రహించండి. ఈ లింగంలో విశ్వకాంతి కలిగి ఉంటుంది. ఈ లింగమును ప్రతినిత్యం మెడలో ఉంచుకోవాలి. అలాగే ప్రతిరోజు ఈ లింగమును ఎడమ చేతిలో ఉంచుకొని ఒక యోగ ప్రార్థన చేయవలసి ఉంటుంది. అదేంటంటే, ఓ సర్వాంతర్యామి, సర్వకాల సర్వావస్థలయందు నా మనసు ప్రాపంచిక విషయాల నుంచి మరలించి నీ మీద లగ్నం అయ్యేలాగా చెయ్యి స్వామి. నిద్ర లేచింది మొదలు నిద్రపోయేలాగా స్వార్థంతో కూడిన ఆ చర్యలు, మాటలు, ఆలోచనలు నాలో రాకుండా కాపాడు పరమాత్మ. ఈరోజు అలా వచ్చిన వాటికి, నాలో ప్రతాపం వచ్చిన వాటికి నాలో పశ్చాత్తాపం కలిగించి ఇక మీద దుష్ట సంకల్పాలు నాలో కలగకుండా చూడు స్వామి. నన్ను అసత్యం నుంచి సత్యం వైపుకి, చీకటి నుంచి వెలుగులోకి, మృత్యువు నుంచి అమరత్వం వైపుకి ప్రయాణింపచేయి స్వామి. నాలోని చెడు వాసనలను, సంస్కారాలను ప్రక్షాళన చేసి మాయ నుంచి నన్ను విడుదల చేసి నీ దరి చేర్చుకో స్వామి. నేను అనేక జన్మలుగా చేస్తున్న అన్ని పాపపు కర్మలకి నాలో పశ్చాత్తాపం కలిగించి వాటి ఫలితాలను అనుభవించే సమయంలో వాటిని సహనంతో, ధైర్యంతో అనుభవించే శారీరక మానసిక స్థైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇవ్వు స్వామి. నాలోని కామపూరిత కోరికలని, ద్వేషాన్ని, అసూయని, పగని, అహంకారాన్ని, అరిషడ్వర్గాలను, సప్త వ్యసనాలను, ఇతర వ్యతిరేక భావాలను దహించి వేసే స్వచ్ఛమైన వివేక జ్ఞానబుద్ధిని నాకు ప్రసాదించి నాకు ఆధ్యాత్మిక మార్గమును చూపించే పంచ గురువులను నాకు పంపుదేవా.
నా వలన ఎవరికీ అపకారం కలగని బుద్ధిని, ఇతరులకి ఇతర ప్రాణులకి ప్రతిఫలం ఆశించకుండా ఉపకారం చేసే మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి. నాలో కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, వైరాగ్య బీజాలు అంకురించి జ్ఞానయానము వేగంగా పూర్తి అయ్యేలాగా ఆశీర్వదించు స్వామి. స్వచ్ఛము, సత్యము, ధర్మము, కరుణ, ప్రేమల నుంచి నన్ను వేరు చేయకు దేవా. నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉండు, నాలో ఉండు. నేను సదా నీతో ఉండేలా అనుగ్రహించు దేవా. ప్రతినిత్యం నీ నామస్మరణ చేసే విధంగా అనుగ్రహించు. పాహిమాం పాహిమాం పాహిమాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి. సర్వం శ్రీ బ్రహ్మార్పణమస్తు. ఈ ఇష్టలింగం దీని ఖరీదు సుమారుగా ఐదు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయల దాకా ఉంటుంది. ఒక అంగుళం పరిమాణంలో ఉన్న దానిని మాత్రమే తీసుకోండి. దానికి ఒక వెండి బాక్సులో ఉంచి మెడలో ధరించండి. ఇలా మెడలో ధరించడం వలన మనలోని డెబ్బై రెండు వేల యోగనాడులు, పదమూడు యోగ చక్రాలు, నూట పన్నెండు సూక్ష్మ యోగ చక్రాలకి విశ్వంలోని విశ్వ చైతన్య శక్తి అలాగే విశ్వకాంతి శక్తి మన భృకుటీ స్థానం ద్వారా హృదయ చక్రమునకు చేరి రక్తంలో కలిసిపోయి ఈ చక్రాలకు ఉత్తేజం వచ్చి నిశ్చల స్థితికి చేరతాయి. కావాలంటే
కావాలంటే ఆ లింగం ఎలా ఉంటుందో మీకు ఫోటోలలో గూగుల్లో దొరుకుతాయి, గమనించగలరు. మేము పద్నాలుగు సంవత్సరాల పాటు వెతికితే కానీ మాకు నిజమైన నవపాషాణ ఇష్టలింగాలు దొరకలేదు. అందుకే అవి దొరికే నిజమైన ఇష్టలింగాల యొక్క అడ్రస్సు ఇవ్వటం జరుగుతుంది, డిస్క్రిప్షన్లో గమనించగలరు. ఇందులో ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేదు. ఈ లింగాలను ధరించినప్పుడు విశ్వశక్తి అలాగే విశ్వకాంతి ఇందులో ఉన్నట్లుగా మాకు ధ్యాన అనుభవాలు కలిగాయి. ఈ లింగాలను ఎవరైనా అనగా స్త్రీ, పురుషులు, చిన్నపిల్లలు ధరించవచ్చును. కాకపోతే ఎవరి లింగాలు వారే ధరించవలెను. ఈ లింగాలు మన శరీరంలో ఒక అంగంలాగా ఉండాలి, మనతో పాటు ఉండాలి. మనం పోయిన తరువాత మనతో పాటే చితాగ్నిలో దహనం అవ్వాలి. వీటి సమాచారం కోసం ఇంటర్నెట్లో వెతికితే దొరుకుతాయి. ఆరోగ్య బ్రహ్మ ఈ సాధనా స్థితిలో ఎనిమిది రకాల యోగాసనాలతో పాటుగా పన్నెండు రకాల స్థితులు ఉన్న సూర్య నమస్కారాలు అలాగే పన్నెండు రకాల చేతి ముద్రలు ఉంటాయి. వీటిని ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు అభ్యాసం చేస్తే ఈ సాధనా అభ్యాసం వలన మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులను, ఇరవై నాలుగు యోగ నాడులను, పదమూడు యోగ చక్రాలు జాగృతి అవుతాయి, శుద్ధి అవుతాయి. బలహీనంగా ఉన్నవి బలంగాను ఆరోగ్యంగానూ తయారవుతాయి.
విశ్వశక్తిని తిరిగి తీసుకొని శక్తివంతంగా తయారవుతాయి. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఎనిమిది రకాల యోగాసనాలు అంటే ఒకటి గోముఖాసనం, రెండు వీరాసనం, మూడు సింహాసనం, నాలుగు భద్రాసనం, ఐదు స్వస్తికాసనం, ఆరు పద్మాసనం, ఏడు ముక్తాసనం, ఎనిమిది మయూరాసనం. ఇక చేతి ముద్రలు అనగా షట్చక్రాల ముద్రలు ఏమిటంటే ఒకటి మూలాధార చక్రానికి పృథ్వీ ముద్ర లేదా అశ్విని ముద్ర లేదా మహావేద ముద్ర ఉంటాయి. రెండు ఇంకా స్వాధిష్టాన చక్రానికైతే జలముద్ర ఉంటుంది. మూడు ఇంకా మణిపుర చక్రానికి అయితే సూర్యముద్ర లేదా అగ్నిసార ముద్ర లేదా అపాన ముద్ర ఉంటాయి. నాలుగు ఇక అనాహత చక్రానికి అయితే వాయుముద్ర లేదా అపాన వాయుముద్ర ఉంటుంది. ఐదు ఇంకా విశుద్ధ చక్రానికి అయితే ఆకాశముద్ర లేదా ఉదాన ముద్ర ఉంటుంది. ఆరు ఇక ఆజ్ఞాచక్రానికి అయితే జ్ఞానముద్ర లేదా ప్రాణముద్ర లేదా అంజలి ముద్ర లేదా అగోచరి ముద్రలు ఉంటాయి. ఏడు ఇక సహస్రార చక్రానికి అయితే శూన్యముద్ర ఉంటుంది. ఇలా చేతి ముద్రలతో ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు సాధన చేస్తే మనలో ఉన్న యోగ చక్రాలు జాగృతి శుద్ధి అవుతాయి. ధ్యాన బ్రహ్మ. ఈ సాధనా స్థితిలో పన్నెండు రకాల చక్రధ్యానాలు ఉంటాయి. ప్రతిరోజు మీకు నచ్చిన చక్రతత్వమును బట్టి మీరు ఏదో ఒక చక్రధ్యానమును ఎంచుకొని ప్రతిరోజు దానిని చేస్తే ఇలా ఆరు నెలల పాటు అదే చక్రం ధ్యానం చేసుకుంటూ పోతే ఈ చక్రం శుద్ధి అవుతుంది. ఆ చక్రం జాగృతి శుద్ధి అవుతుంది. తద్వారా గత జన్మలో రాబోవు జన్మలో చేసిన చేయబోయే పాపకర్మల నుండి, గత కర్మల నుండి, ఈ కర్మ ఫలితాల నుండి విముక్తి కలుగుతుంది. ఈ సాధనా అభ్యాసం వలన యోగ చక్రాలు శుద్ధి అవ్వటం జరుగుతుందని గ్రహించండి. ఈ చక్రధ్యానాలను చేస్తున్నప్పుడు ఆయా దేవతల దైవిక వస్తువులు రావలసి ఉంటుంది. తప్పకుండా వస్తాయి. వచ్చిన వాటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే ఈ చక్ర ధ్యాన జ్ఞానం వలన యోగ సిద్ధులు, యోగ శక్తులు వస్తాయి. వీటి మాయయందు పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏ సిద్ధి మాయ దగ్గర ఆగిపోయినారో ఆ చక్రస్థితి వద్దనే ఈ చక్ర సాధన పరిసమాప్తి అవుతుందని గ్రహించండి.
ఈ చక్ర సాధనలో ఒక్కొక్క చక్రమును ఆరు నెలల పాటు చేయవలసి ఉంటుందని గ్రహించండి. ఒక చక్ర ధ్యానమును ఆరు నెలలు పూర్తి అయిన తరువాత దానికి సంబంధించిన దైవిక వస్తువులు వచ్చిన తరువాత రెండవ చక్ర ధ్యానం చేసుకోవాలి. ఇలా పన్నెండు చక్రాలకి ఆరు నెలల చొప్పున డెబ్బై రెండు నెలలు పడుతుందని, అనగా ఆరు సంవత్సరాలు పడుతుందని గ్రహించండి. మీ చక్ర సాధనా స్థితిని బట్టి ఈ చక్ర ధ్యాన స్థితి, సమయస్థితి ఆధారపడి ఉంటుందని గ్రహించండి. ఒకటి, మూలాధార చక్ర సాధనా స్థితి కోసం ఏదైనా పూల వాసన జ్ఞాపకం ఉంచుకొని చక్రధ్యానం చేస్తూ ఉండాలి. రెండు, స్వాధిష్టాన చక్రమునకు అయితే వివిధ రకాల పదార్థాలను జ్ఞాపకం తెచ్చుకొని ఆ రుచులను అనుభవిస్తున్నట్లుగా ఊహించుకొని భావించుకుంటూ చక్రధ్యానం చెయ్యవలసి ఉంటుంది. మూడు, మణిపూరక చక్రానికి అయితే జీవితంలో జరిగిన సంతోషకరమైన సంఘటనలను జ్ఞాపకం చేసుకుంటూ చక్రధ్యానం చేయవలసి ఉంటుంది. నాలుగు, అనాహత చక్రం కోసం అయితే వివిధ రకాలైన స్పర్శలు అనుభవిస్తున్నట్లుగా భావన చేసుకుంటూ చక్రధ్యానం చేయవలసి ఉంటుంది. ఐదు, విశుద్ధ చక్రం అయితే వివిధ రకాల శబ్దాలను జ్ఞాపకం తెచ్చుకొని ధ్యానం చేయవలసి ఉంటుంది. ఆరు, ఆజ్ఞాచక్రమునకు అయితే మనసులో నుంచి వచ్చే ఓంకార నాదం వింటూ ధ్యానం చేయవలసి ఉంటుంది. ఏడు, సహస్రార చక్రమునకు అయితే ఆలోచనలు లేని స్థితిని కలిగి ఉండాలి. బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయే స్థితిని కలిగి ఉండాలి. స్థిర మనస్సుతో ఏకాగ్రతతో కూడిన ధ్యానంలో ఉండాలి. ఎనిమిది, ఇక హృదయ చక్రమునకు అయితే తుంకారనాదం వినే స్థితిలో ధ్యానంలో ఉండాలి. ఇలా ప్రతిరోజు మీకు నచ్చిన ఏదో ఒక చక్రధ్యానమును అరగంట సేపు చేయాలి. ఆరు నెలల పాటు అదే చక్రధ్యానం చేయాలి. అప్పుడే జాగృతి శుద్ధి అవుతుంది. ఈ చక్రం జాగృతి శుద్ధి అయినట్లుగా దానికి సంబంధించిన దైవిక వస్తువులు రావలసి ఉంటుంది. ఇలా వచ్చిన ఈ వస్తువులను దాచుకొని మరో చక్ర ధ్యానమును చేయాలి. మౌన బ్రహ్మ. ఈ సాధనా స్థితిలో ప్రతిరోజు అరవై నుండి తొంభై నిమిషాల పాటు ఏదో ఒక సమయంలో ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి. రాను రాను ఎవరితోనూ మాట్లాడాలని అనిపించని స్థితి అయినా మౌనబ్రహ్మ స్థితి, అనగా మేధాదక్షిణామూర్తిలాగా, రమణ మహర్షిలాగా, త్రైలింగ స్వామిలాగా మౌనబ్రహ్మగా మారిపోతారు. ఒకవేళ మౌనంగా ఉంటే ఆ సమయంలో మాట్లాడే పరిస్థితి వస్తే కాగితం మీద జవాబులు రాయండి. అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే అని గ్రహించండి.
ప్రతిరోజు మౌనవ్రతం వల్లనే ఎన్నో లాభాలు కలుగుతాయి. దీని వలన మనలో కుండలిని శక్తి వలన నాడులు, యోగ చక్రాలు జాగృతి, శుద్ధి అయ్యే క్రమంలో మనలో ఎన్నో రకాల ఒత్తిడులు, ఆందోళనలు, ఆవేదనలు, ఆనందాలు, అనుభవాలు, అనుభూతులు కలుగుతూ ఉంటాయి. ఆవేశాలు, అత్యాశలు, భయాలు, సంతోషాలు కలుగుతూ ఉంటాయి. ఇవి అన్నీ కూడా గత జన్మలో చేసిన కర్మ ఫలితాల వలన జరుగుతుంది. ఈ ప్రాణశక్తి అలాగే కుండలిని శక్తి వృధా కాకుండా ఉండాలి అంటే మౌనంగా ఉండాలి. తద్వారా మీ శక్తి వెయ్యి రెట్లు పెరుగుతుంది. లేదంటే అనవసరపు మాటల వలన, గొడవల వలన, సలహాల వలన, కలహాల వలన ఈ శక్తి వృధా అయ్యే అవకాశాలు ఉన్నాయి. నాడులు, యోగ చక్రాలు బలహీనపడి తీవ్రమైన అనర్థాలకు అలాగే అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. తప్పనిసరిగా ప్రతిరోజు మౌనంగా ఉండటం అభ్యాసం చేయాలి. ప్రతిరోజు మౌనవ్రతం వల్లనే ఎన్నో లాభాలు కలుగుతాయి. అవి ఏంటంటే, ఒకటి, మీ అస్థిర మనస్సు స్థిరంగా మారుతుంది. రెండు, మీ అవివేక బుద్ధి కాస్త వివేక బుద్ధిగా మారుతుంది. మూడు, మీకు నేను అనే అజ్ఞానం పోయి నిజమైన బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. నాలుగు, వాదనలు, గొడవలు తగ్గుతాయి. ఐదు, మానసిక శారీరక ఆందోళనలు తగ్గుతాయి. ఆరు, కోపతాపాలు, ఆవేశాలు తగ్గుతాయి. ఏడు, నిదానంగా అన్నింటినీ ఆలోచించే స్థితి కలుగుతుంది. ఎనిమిది, అశాంతి నుండి మనశ్శాంతి వైపుకి వెళతారు. తొమ్మిది, మానసిక శారీరక ఆరోగ్యం పెరుగుతుంది. పది, అనుకున్న కోరికలు సిద్ధింప చేసుకోవటానికి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. పదకొండు, అద్భుతమైన వివేక జ్ఞానశక్తి కలుగుతుంది. పన్నెండు, వృధా కాలయాపన తగ్గుతుంది. పదమూడు, క్షమ, క్షమించే గుణం పెరుగుతుంది. పద్నాలుగు, అహంకారం తరుగుతుంది. పదిహేను, మాయా మర్మాలు తెలుస్తాయి. పదహారు, స్పందనలు తగ్గుతాయి, స్పందించడం తగ్గుతుంది. పదిహేడు, తపన తాపత్రయం తగ్గుతాయి. పద్దెనిమిది, మీ మాట కాస్త దైవవాక్కుగా మారుతుంది. పంతొమ్మిది, ఆలోచనలు తగ్గుతాయి. ఇరవై, మీరు చెప్పింది వేదవాక్కు అవుతుంది. ఇరవై ఒకటి, మీరు చెప్పిందే శాసనం అవుతుంది. ఇరవై రెండు, అన్ని రకాల భయాల నుండి విముక్తి కలుగుతుంది. ఇరవై మూడు, కోరికలు తగ్గుతాయి. ఇరవై నాలుగు, శరణాగతి భావం పెరుగుతుంది. ఇరవై ఐదు, ఇంద్రియ మనోనిగ్రహం పెరుగుతుంది.